ఓం గణేష శారదా గురుభ్యో నమః. గీతా బోధలో భాగంగా మనం ఇప్పుడు తృతీయ అధ్యాయంలో ప్రవేశించినట్లయితే దీని పేరండి కర్మయోగం అని. ఇవి పేర్లు మనవాళ్ళు పెట్టుకున్నామండి. ఆయన భగవాన్ ఏమి కూడా ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పేరు పెట్టలేదు. మీకు ఒక విషయం మనవి చేశాను. ఇది రెండో అధ్యాయం మొత్తం అంతా కూడా భగవద్గీత సారాంశం అంతా చెప్పబట్ట చెప్పడం జరిగిందండి. అబ్బో, ఆ మొత్తం ఒక్కసారి ఏదో అన్నం అంతా ఒకసారి తిన్నట్టుగా అదంతా చెప్పేట్టుగా అర్జునుడు కన్ఫ్యూజ్ అయిపోయినాడండి. దాంట్లోనే కర్మయోగం చెప్పాడు, జ్ఞానయోగం చెప్పాడు, ఎవరు ఎలా ప్రవర్తి అసలు సారాంశం మొత్తం రెండో అధ్యాయంలో చెప్పేటప్పటికీ అది విన్న తర్వాత ఈయనకి కొంచెం అసలు కన్ఫ్యూజన్గా అయోమయం వచ్చేసిందండి. వచ్చేసి ఓ ప్రశ్న వేసా అండి. ఏది? ఈ తృతీయాధ్యాయంలో మొట్టమొదట అర్జునుడు ఉవాచ, అర్జున ఉవాచ అంటూ ఆయన ఒక ప్రశ్న వేశాడు. ఏం వేశాడంటే, ఓ కృష్ణ, వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధి మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్వం ఏన శ్రేయో అవాప్నుయాత్. నువ్వేంటయ్యా అంతా కలగాపులగంగా చేసి నాకు చెప్పేశావు, కాసేపు కర్మయోగం అంటావు, కాసేపు జ్ఞానయోగం అంటావు, తర్వాత మధ్యలో బుద్ధియోగం అని ఒకటి చెప్పావు, అదేమో ధ్యానం చేయాలంటావు, ఇన్ని రకాలు చెప్పేటప్పటికీ నాకు అసలు ఏది పాటిస్తే ఏది మంచిది, ఏది దీంట్లో ఉత్తమమైనది, నువ్వు వివరంగా నాకు ఈ జ్ఞానయోగ కర్మయోగాల్లో ఏది ఏనా శ్రేయమవాప్నుయాత్, నాకు ఏది క్షేమకరమో, ఏది మంచిదో, ఏది నాకు ఆచరించడానికి యోగ్యమైందో చెప్పాల్సిందే అని ఒక ప్రశ్న. చూడండి, ఇది కూడా అర్జునుడు చాలా ప్రశ్నలు అడుగుతా అండి. మనం అడగాల్సిన ప్రశ్నలు అర్జునుడు అడుగుతుంటాడు. అడిగేటప్పటికీ అప్పుడు ఆయన ఏమంటే వెంటనే సమాధానం ఈ విధంగా చెప్పాడు కృష్ణ పరమాత్మ. భగవాన్ ఉవాచ లోకేస్మిన్ ద్విధ నిష్ఠ పురా ప్రోక్త మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఓ అర్జున, ఈ లోకంలో ద్విధ నిష్ఠ, రెండు అనుష్ఠాన మార్గ. నిష్ఠ అనే మాటకి అర్థం ఏంటంటే అనుష్ఠాన మార్గాలు, ఆచరించే మార్గాలు రెండు ఉన్నాయి. నువ్వు అది మంచిదా ఇది మంచిదా అనేది కాదు, నీకు ఏది ఇష్టమైతే అది మంచిది. ఇప్పుడు ఏమండి, ఎక్కడికో ఢిల్లీ వెళ్ళాలండి, వెళ్ళాలంటే రైల్లో వెళ్ళొచ్చు, విమానాల్లో వెళ్ళొచ్చు. ఏమంటే రైల్లో మంచిదా విమానాల్లో మంచిదా అంటే ఎవడు చెప్తాడో అది నీ ఆర్థిక పరిస్థితిని బట్టి, నీ సౌకర్యాన్ని, నీకు ఓపిక ఉందనుకో కొంచెం ఆలస్యమైనా పర్వాలేదంటే రైల్లో పెడతాం, కాదంటే అర్జెంటుగా ఉంది నాకు డబ్బుకే లోటు లేదు అంటే విమానంలో పెడతాం. అందువల్ల ఏది మంచిది అంటే అది నిన్ను బట్టి ఉంటుంది. కాబట్టి రెండు మార్గాలు ఇప్పుడు. అందుకేనండి భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటారు. మోక్షాన్ని పొందాలంటే ఏ మార్గంలో వెళ్ళినా మనం గమ్యాన్ని చేరగలుగుతాం అనేది మనకు భగవద్గీత చెబుతున్నది. అందుకని జ్ఞానయోగేన, జ్ఞానయోగం అనేది ఒక మార్గము. రెండో మార్గం ఏంటి? కర్మయోగేన, పనులు చేయటం అనమాట అండి. ఈ కర్మయోగంలోనే భక్తి యోగం కూడా అంతర్లీనమై ఉంటుంది. అది కర్మలంటే భక్తి, దేవుడికి పూజ చేయటం, దేవుడికి దండలేయటం, దేవుడికి ఇవన్నీ కర్మలే కదండి. ఇది ఇక జ్ఞానయోగంలోకి వెళ్ళినవాడు ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఇంకా అతను భగవంతుని ఫోటోల రూపం కూడా ఏమో అక్కర్లేదండి. నామరూపాలకు అతీతమైన భగవంతుడిని ధ్యానించే స్థితికి అతను వస్తాడనమాట అండి. అందువల్ల ఇప్పుడు ఏమండి, మరి రెండు కూడా మోక్షానికి మార్గాలని చెప్పచ్చండి. ఇప్పుడు అంతకుముందు గతంలో కూడా ఆయన చెప్పాడండి, ధ్యాయతో విషయాన్ని పుంసాం సంగస్తేషుపజాయతే అన్నాడు. ధ్యాయతో దాన్నే కొంచెం మనం మార్చి అర్థం చేసుకుంటే ఎంత ఇదిగా ఉంటుంది చూడండి. ధ్యాయతో విషయాన్ని తీసేసి భగవాన్ అని పెట్టండి. ధ్యాయతో భగవాన్ పుంసాం సంగస్తేషు ఉపజాయతే. అక్కడ విషయాలు, ఇంద్రియ విషయాలు అనేది తీసి భగవంతుడిని ధ్యానించినట్టయితే అది కర్మయోగమే. కానీ అప్పుడు ఏమవుతుంది, దాని అందు కూడా సంఘం ఏర్పడుతుంది, దాని అందే అటాచ్మెంట్ ఏర్పడుతుంది. సంఘస్థు సంఘ తేషు ఉపజాయతే. అప్పుడు వాటి ఎందు ఏమవుతుంది, సంబంధం ఏర్పడుతుంది. సంఘాత్ సంజాయతే కామహ అన్నాడు. కామం కాదండి అక్కడ, కామం అనుకున్నా పర్వాలే, అది గోపికలది మధుర భక్తి. లేదు కామం మధుర భక్తి అని పెట్టండి. సంఘాత్ ఆ భగవంతునితో అటాచ్మెంట్ వల్ల ఎవరు ఏం ఏర్పడుతుంది, ఆయనతో మనకు ఒక అనుబంధం, విడదీయరాని అనుబంధం ఏర్పడుతుందండి. ఆ అనుబంధం ఏర్పడిన తర్వాత ఏమవుతుంది, సంగాత్ సంజాయతే మోక్ష, సంగాత్ సంజాయతే భక్తి. అప్పుడు ఒక దృఢమైన భక్తి నీకు ఏర్పడుతుంది. ఒక త్యాగరాజు, ఒక గోపరాజు, ఒక పోతన, వీళ్ళందరూ తెలుగులోనండి. పోతన వీళ్ళందరూ అసలు ఐహికాన్ని ఇంట్లో బియ్యం లేదు కూడా పట్టించుకోలే. ఇలా వాళ్ళు భగవంతుని సేవ చేసి భక్తిలో వాళ్ళు తరించారండి వాళ్ళందరూ కూడా. అందువల్ల ఏమవుతుంది, అక్కడ ఆ భక్తి ఏర్పడింది. భక్తి ఆ మోక్షం, ఆ భక్తి వల్ల ఏమవుతుంది, మోక్షం లభిస్తుందండి. ఎలాగండి వీటికి ఉదాహరణ అంటే ఉన్నారండి మనకి రామకృష్ణ పరమహంస. ఆ కాళికాదేవి చేస్తుంటే ఆవిడ ఆయనతో మాట్లాడేదండి. ఆయన మీరు నమ్మినా నమ్మకపోయినా అది ఆయన చరిత్ర. అవన్నీ కూడా రామకృష్ణ మఠంలో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, వాటిని చూస్తే మనకు అర్థమవుతుంది ఏ విధంగా ఆ భక్తి వలన వాళ్ళు ఆ విధంగా చేశారు అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఒక తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారండి, మరి ఆయన ఆయన ఆ భక్తి అమ్మవారిని ఆరాధిస్తే ఐదేళ్ల పిల్ల కింద ఆయన ఇంట్లో తిరిగిందండి. ఎవరిని ఇంటికి వస్తే మా నాన్నగారు ఉన్నారు, అసలు ఆయన పిల్లలు లేకపోతే మా నాన్నగారు ఉన్నారని చెప్పేది. ఇలాగా భక్తి వలన కూడా తరించిన వాళ్ళు ఎక్కడో ఎక్కడో కాదు, ఈ ఈ ఆధునిక కాలంలో కూడా ఉన్నారు. అందువల్ల ఇంకా రెండవది ఏంటి? జ్ఞానయోగం. జ్ఞానయోగం అంటే ఎలాగంటే ఇది ఒక రమణ మహర్షి, వాళ్ళు ఎవరితో ఏం మాట్లాడరు, ధ్యానంలోనే ఉంటారు. అప్పుడప్పుడు ఏవో చిన్న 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 ఉపన్యాసాలు, ఓ దండలు వేయించుకోవటాలు, తప్పట్లు కొట్టించుకోవటాలు, ఇవన్నీ ఏమి ఉండవండి వాళ్ళకి. జ్ఞాని ఎప్పుడు కూడా పైకి కనపడ్డండి. అది జ్ఞానయోగం అనమాట అండి. అందువలన ఏంటంటే ఆయన అన్నాడు, నీ ఇష్టమయ్యా, నువ్వు దేంట్లో వెళ్ళినా సరే జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. యోగులేమో కర్మయోగం, దాని ద్వారా భక్తి యోగం వాళ్ళు నడతారు. అయితే జ్ఞానం అనేది ఏంటంటే వైరాగ్యం కలిగిన తర్వాతనే జ్ఞానిగా మారాలి, అంతవరకు కర్మలు చేస్తూ ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే నువ్వు ఇబ్బంది పడతావు. ఎందుకనంటేనండి జ్ఞానానంతరమే వైరాగ్యం, వైరాగ్యం లేకుండానే మనకు మోక్షం లభిస్తుంది అని మనం చెప్పలేం. కాబట్టి ఈ జ్ఞానం లేకుండా కర్మలను విడిచిపెట్టినట్లయితే వాడికి సిద్ధి ఉండదు అనేది సారాంశంగా మీకు మనవి చేస్తూ స్వస్తి.